విశాఖ జిల్లా గాజువాక న్యూఢిల్లీ రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఏప్రిల్ 5 నుంచి 7 వరకు జరిగిన 17వ నేషనల్ ఓపెన్ ఛాంపియన్షిప్ బాక్సింగ్ పోటీల్లో కంకిపాటి తన్వీర్ 80 కేజీలు, పీతల సాగర్ 60 కేజీల్లో పాల్గొని బంగారు పతకాలు సాధించారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ, రాజు ఎన్ కే ఎమ్ బాక్సింగ్ క్లబ్ ఆధ్వర్యంలో విశాఖపట్నం శ్రీహరిపురం కొరమండల్ కాలనీ గ్రౌండ్లో బాక్సర్ బుజ్జి అలియాస్ భాస్కర్రావు దగ్గర గత 10 సంవత్సరాలుగా బాక్సింగ్లో శిక్షణ తీసుకొని బంగారు పతకాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని, బాక్సింగ్లో కఠినమైన శిక్షణ ఇచ్చి క్రమశిక్షణతో బాక్సింగ్ నేర్పడం వలన ఈరోజు నేషనల్ బాక్సింగ్ షిప్లో గోల్డ్ మెడల్ సాధించడం మాకు గర్వంగా ఉందని అన్నారు.
పేరు తన్వీర్, ఏ తన్వీర్, కంకిపాటి తన్వీర్. మా గురుగారి పేరు భాస్కర్ రావు, బుజ్జి అని పిలుస్తారు. నేను వైజాగ్ నుంచి పల్నా కోరమండల్ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తున్నాను గత 10 సంవత్సరాల నుంచి బాక్సింగ్. నేను ఈ రోజుకి మా గురుగారి శిక్షణ వల్ల నేను నేషనల్స్ కొట్టగలిగాను. అండ్ అలాగే నా ద్వారా, మా గురుగారు చేసిన శిక్షణ ద్వారా నేను ఇంకా ఎంతోమంది పిల్లలు ఇంకా అలాగే మమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి కొడతారు. ఇంకా నేషనల్స్ ఇంకా చాలామంది ఇంకా మా పిల్లలు ఉన్నారు మా క్లబ్ నుంచి. అలాగే మేము ఇలాగ నేషనల్స్కి ఇంకా ఇంటర్నేషనల్ కూడా వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా ఎక్కువ మెడల్స్ కొడతాము.
ఇప్పుడు ప్రజెంట్ మీరు నేషనల్ ఎక్కడ కొట్టారు? ఏ రాష్ట్రంలో కొట్టారు? ఎక్కడ?
ఢిల్లీలో కొట్టాము మేము నేషనల్స్.
రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో అయింది. ఇంకా అది 5వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు జరిగింది. అది 17వ నేషనల్గా స్టార్ట్ అయింది. 17వ నేషనల్గా అయింది.
నెక్స్ట్ ఇంటర్నేషనల్ టీం ఎక్కడ సెలెక్ట్ చేశారు?
నెక్స్ట్ ఇంటర్నేషనల్ అవుట్ ఆఫ్లో పెడతారు. డేట్ ప్లేస్ ఫిక్స్ చేయలేదు. ఇంకా 3 నెలలు టైం ఇచ్చారు మాకు. సాగర్, నేను ఇక మా కోచ్ బాక్సింగ్ బుజ్జి, అతని దగ్గర నేను శిక్షణ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను గత 10 సంవత్సరాల నుండి నేర్చుకుంటున్నాను. మా గురువు గారి శిక్షణ ద్వారా నేను ఈరోజు నేషనల్ గోల్డ్ మెడల్ సాధించాను. ఇంకా నేను ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యాను. దీని ద్వారా నేను ఇంకా బుజ్జి గారి కోచింగ్ తీసుకొని ఇంటర్నేషనల్లో కూడా మెడల్ సాధిస్తానని అనుకుంటున్నాను.